Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ నవాబీ సేమై అండి. ఇది చాలా స్పెషల్ రెసిపీ, చాలా ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ తయారీ విధానాన్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చాలా రిచ్ అండ్ డెలీషియస్ టేస్ట్తో ఉంటుంది ఈ రెసిపీ. ఇది ఒక స్వీట్ అన్నమాట. ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తూ ఎంతో రుచికరంగా ఉండే ఈ స్వీట్ని తయారీ విధానాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా దీనికి 200 గ్రాములు సేమియాని తీసుకుందాం. ఈ సేమియా ఏంటంటే మనం రెగ్యులర్గా యూస్ చేసే సేమియా కాకుండా సన్నగా ఉంటుందన్నమాట. ఇది మనకి ఈ స్వీట్కి పర్ఫెక్ట్ ఈ సేమియా అనమాట. దీన్ని చక్కగా చిన్న చిన్న ముక్కల కింద క్రష్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ స్వీట్కి ఇది పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందన్నమాట. క్రంచీ క్రంచీగా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లో జీడిపప్పు బాదం వేసుకొని చక్కగా ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు బాదం కూడా చిన్న చిన్నగా తరుక్కుని పక్కన పెట్టుకోండి. ఈ పౌడర్ను ఒక 3 టేబుల్ స్పూన్లు తీసి పక్కన పెట్టుకుని అదే మిక్సీ జార్లో ఒక 3 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకుని దాన్ని కూడా చక్కగా ఫైన్ పౌడర్ కింద చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇందులో కొంత జీడిపప్పు బాదం పౌడర్ కూడా ఉంది కాబట్టి ఈ రెండు కలుస్తాయి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఈ పౌడర్ను కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో నెయ్యి పోసుకోండి. ఈ నెయ్యి కూడా వేడెక్కనివ్వాలి. ఇప్పుడు మనం క్రష్ చేసి పెట్టుకున్న ఈ సేమియాని అందులో యాడ్ చేసుకుని ఒక 3 నిమిషాల పాటు చక్కగా వేపుకోవాలన్నమాట. ఈ నేతిలో ఎంత వేగితే అంత రుచి వస్తుంది, అలాగే అంత క్రంచీనెస్ కూడా వస్తుంది అనమాట. అది కూడా చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. ఇది 3 నిమిషాలు వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని అందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా చిన్న మంట మీదే 3 నిమిషాలు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ పొడి, పంచదార పొడి అంతా చక్కగా అందులో కలిసి చక్కగా మిక్స్ అయిపోయేలాగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా ఈ వేగిన ఈ సేమియాని ఒక ప్లేట్లో తీసి చక్కగా పక్కన పెట్టుకోండి. ఈ తీసుకున్న సేమియాని మనం 2 పార్ట్ల కింద చేసి పక్కన పెట్టుకుందాం. అది ఎందుకు ఏంటి అనేది మీకు చివరి వరకు చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక హాఫ్ కప్పు పాలు పోసుకోండి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. దాంతోపాటు మనం మిక్స్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పౌడర్ను కూడా వేసుకుని ఉండలు లేకుండా చక్కగా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇంకో కడాయిలో ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుని ఈ పాలని చక్కగా కలుపుకుంటూ బాగా మసిలే వరకు, అంటే దగ్గరగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. అలా ఎలాగా ఒక 3 మినిట్స్ వరకు కలుపుకుంటే అది కొద్దిగా థిక్నెస్ వస్తుంది. అప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ మిల్క్ని, ఈ కస్టర్డ్ మిల్క్ని అందులో వేసుకుని దీన్ని కూడా చక్కగా దగ్గరికి కలుపుకుంటూ ఒక 3 నిమిషాల పాటు చక్కగా ఉడకనివ్వాలన్నమాట. అప్పుడే మనకి మంచి కన్సిస్టెన్సీ వచ్చి మనకు కావాల్సిన స్వీటు అద్భుతంగా రెడీ అవుతుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మనకి లో ఫ్లేమ్ మీదే జరగాలన్నమాట. ఎప్పుడైతే మనం ఈ కస్టర్డ్ మిల్క్ వేసుకున్నామో అప్పుడు పాలు చిక్కగా మారుతాయి, అంటే క్రీమీగా మారుతాయి అన్నమాట. ఈ క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత షుగర్ యాడ్ చేసుకుందాం. ఈ షుగర్ను కూడా చక్కగా కలిసే వరకు చక్కగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత అది 2 నుంచి 3 నిమిషాల వరకు చక్కగా మరిగిన తర్వాత మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత బాగా థిక్గా గ్రేవీ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం అందులో యాలకుల్ని పొడి చేసి వేసుకుందాం. ఈ యాలకుల వల్ల కూడా ఈ మిల్క్ మంచి ఫ్లేవర్తో పాటు రుచి కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియాని ఒక లేయర్ కింద వేసుకుని చక్కగా దాన్ని ఒక బౌల్తో కానీ ఒక గిన్నెతో కానీ చక్కగా ఆ షేప్ వచ్చే వరకు ప్రెస్ చేసి దాని మీద మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో కస్టర్డ్ మిల్క్, ఆ మిల్క్ని ఒక లేయర్ కింద పోయాలి. అంటే ఒక 1 ఇంచి ఆ లేయర్ కింద పోసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా సేమియా మిగిలి ఉంది కదా, దాన్ని కూడా ఆ పైన ఇంకొక లేయర్ కింద చక్కగా ప్రెస్ చేయకుండా పై పైన ఒక లేయర్ కింద వేసుకోవాలన్నమాట. ఇందాక అందుకే ఆ వేపిన సేమియాని మనం 2 పార్ట్ల కింద చేసుకున్నాం. ఎందుకంటే ఒక పార్ట్ కింద లేయర్ కింద, మరొక పార్టు పై లేయర్ కింద వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చక్కగా కట్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా గార్నిష్ చేసుకుని ఈ మిశ్రమాన్ని మనం మూత పెట్టి 2 నుంచి 3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఆ క్రీమ్ అంతా కూడా ఆ సేమియాకి చక్కగా పట్టి అద్భుతమైన రుచితో పాటు మంచి టెక్స్చర్ కూడా మనకి వస్తుందన్నమాట. చూసారా ఎంత రిచ్ లుక్ వచ్చిందో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నేను చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయన్నమాట. Thanks for watching.